అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్న చందంగా మారిపోయింది khammam జిల్లాలోని సారపాక మేజర్ గ్రామ పంచాయతీ పరిస్థితి. ఐటీసీ పేపర్ బోర్డు పుణ్యమా అని సారపాక పేరు అంతర్జాతీయ స్థాయికి వెళ్లిపోయింది. కానీ ప్రస్తుత పరిషత్ ఎన్నికలు సారపాక పరిస్థితిని మళ్లీ సందిగ్ధంలో పడేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో మొన్నటి పంచాయతీ ఎన్నికలు గ్రామంలో జరగలేదు. ఇప్పుడేమో పరిషత్ ఎన్నికలు అవకాశం లేకుండా పోయింది. దీనంతటికీ పాలకుల నిర్ణయాలు కారణమా లేక ప్రభుత్వంలో నిర్ణయాల లోపమా? కలకూర గంపలాగా సారపాకలో అన్ని రాష్ట్రాలకు చెందిన వారు ఉన్నారు. అన్ని రకాలుగా పుష్కలంగా ఆదాయ వనరులున్న గ్రామం సారపాక. నిత్యం వచ్చిపోయే జనాభాతో సారపాక కళకళలాడిపోతోంది. పురపాలకం చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన నాటి నుండి జనాల్లో ఎన్నో ఆశలు పెరిగాయి. మేజర్ గ్రామ పంచాయతీ కాస్త పురపాలక ప్రాంతంగా అభివృద్ధి దిశగా అడుగులేస్తోందని స్థానికులు సైతం ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ ఎన్నికలు జరపకపోవడంతో జనం ఆశలపై నీళ్లు చల్లినట్లయింది. ఏజెన్సీ నిబంధనల ప్రకారం పదిహేను వేల జనాభా ఉన్న పంచాయతీలను పురపాలక ప్రాంతాలుగా అప్గ్రేడ్ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. ఆనాటి నుండి గ్రామానికి తాత్కాలికంగా కార్యదర్శి ఉన్నారు. ఆయన మెరుపు తీగలా వచ్చిపోతుంటారే తప్ప ఎవరికీ అందుబాటులో ఉండరని జనం చెబుతుంటారు. ప్రత్యేక అధికారిగా భద్రాచలం సబ్ కలెక్టర్ని నియమించింది ప్రభుత్వం. మేజర్ గ్రామ పంచాయతీ సారపాకకి ఆదాయ వనరులు పుష్కలం. ఐటీసీ పేపర్ మిల్ ద్వారా ప్రతి ఏటా కోటి రెండు లక్షల రూపాయలు ట్యాక్స్ రూపంలో ఆదాయం వస్తుంది. పంచాయతీ నుండి పురపాలక ప్రాంతంగా అప్గ్రేడ్ అయితే మూడు రెట్లు పన్నుల రూపంలో వచ్చే అవకాశం ఉంటుంది. అధికార లెక్కల ప్రకారం ఇరవై రెండు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నారు. కానీ ప్రతిరోజు గ్రామానికి వచ్చిపోయే జనాభా ఉండడంతో అనధికార లెక్కల ప్రకారం సుమారుగా యాభై వేల పైచిలుకు జనాభా ఉంటుందని అంచనా. పరిషత్ ఎన్నికలు జరిగే సూచన లేకపోవడంతో సారపాక స్థానికులకు ఎంపీటీసీ, జడ్పీటీసీలకు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాలు లేకుండా పోయాయి. అభివృద్ధి పనులు ఆగిపోయే పరిస్థితి నెలకొంది. అప్గ్రేడ్ ప్రతిపాదన కారణంగా ఉపాధి హామీ పథకం అమలుకు కూడా అసాధ్యమైంది. పురపాలకం ప్రతిపాదనను పక్కన పెట్టి మేజర్ పంచాయతీగానే కొనసాగించాలని డిమాండ్ చేస్తూ పలువురు గిరిజన నేతలు కోర్టుకు కూడా వెళ్లారు. కోర్టు కూడా పంచాయతీగా కొనసాగించాలని ఆదేశాలు జారీ చేసిందని ఆదివాసీ నేతలు చెబుతున్నారు. న్యాయస్థానం జారీ చేసిన ఉత్తర్వుల్ని కూడా ప్రభుత్వం బేఖాతరు చేసిందని సారపాకలో రాజకీయ నాయకులు మండిపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులతోనే ఇప్పటి వరకు పంచాయతీల అభివృద్ధి పనులు జరిగాయని, రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వలేదన్న విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. నిధులు ఇవ్వకపోగా పంచాయతీ వ్యవస్థనే నిర్వీర్యం చెయ్యాలని చూస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. పురపాలకమా మేజర్ పంచాయతీనా అంటూ ఇటీవలే మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ను పలువురు రాజకీయ నాయకులు కలిసి అడిగినప్పుడు పంచాయతీగానే కొనసాగించాలని తాను లేఖను కూడా ఇస్తున్నట్టు ఎంపీ వారితో చెప్పారట. ప్రజాప్రతినిధుల ఆలోచనలు ఇలా ఉంటే పంచాయతీనా పురపాలకమా అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు స్థానిక ప్రజాప్రతినిధులు. మండల పరిషత్ ఎన్నికల విషయానికొస్తే ఇక్కడ ఆరుగురు ఎంపీటీసీలున్నారు. ఎన్నికలు జరిగే పరిస్థితి కానరాకపోవడంతో వారి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ప్రజాప్రతినిధులు మీమాంసలో ఉంటే గ్రామంలో మౌలిక వసతులు కల్పించాలని కోరుతూ జనం ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సొస్తుందట. సమాధానం చెప్పేవారే కరువయ్యారంటూ స్థానిక ప్రజానీకం మండిపడిపోతున్నారట. అసలు ఈ గందరగోళం ఎందుకంటే సమాధానం చెప్పే నాథుడు లేడు.
పరిషత్ ఎన్నికల్లో గ్రామ ప్రజలు పాల్గొనే అవకాశం ఉంటుందా లేదా అన్నది సారపాక పంచాయతీలో మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.